Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆయుర్వేద ఉగాది ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. షడ్రుచుల్లో దాగి ఉన్నటువంటి ఔషధాలు, వాటి వెనుకున్నటువంటి ఆయుర్వేద గుణాలు, వాటి ఫలితాల గురించి తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ఆయుర్వేద నిపుణులు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం అమ్మా.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
ధన్యవాదాలమ్మా. అయితే ఉగాది అనగానే షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడే ముందుగా అందరికీ గుర్తొస్తుంది.
అవును.
ఎందుకు ఈ షడ్రుచులు ఉన్నాయి, వాటి వెనుకున్నటువంటి ఔషధ గుణాలు ఏముంటాయి అనేది అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు అనుకోవచ్చు.
అవును.
ఈరోజు మీ ద్వారా అవన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం.
అలాగే.
ముందుగా ఈ షడ్రుచుల్లో ఏ రుచిని మాకు పరిచయం చేయబోతున్నారు, దాని వెనుకున్నటువంటి విశేషాలు ఏం తెలియజేయబోతున్నారు?
షడ్రుచులంటే 6 పరిచయం చేయాలి. ఒక రుచి గురించి చెప్తే సరిపోదు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు 6 రుచుల్ని కనీసం ఈ ఒక్కరోజైనా తింటే మీకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పడం కోసం మన భారతీయ సంస్కృతిలో సాంప్రదాయంలో భాగంగా ఉగాదిని చేసుకోవడం అనేది మనకు ఆనవాయితీగా వచ్చింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదమ్మా, తమిళనాడు మిగిలిన ప్లేస్లో కూడా కొత్త సంవత్సరంలో అందరూ రకరకాల పేర్లతోటి రకరకాల తిథుల్లోనూ ఉగాది చేసుకుంటూ ఉంటారు. సో ఉగాది విశిష్టత ఏంటంటే ఇప్పటి నుంచి మనకి వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. అంటే మనకేంటంటే సంవత్సరంలో 6 ఋతువులు ఉంటాయి. 6 ఋతువుల్లో రకరకాలుగా మన శరీరంలో రకరకాలుగా మార్పులు వస్తాయి. అది మనం ఎవరూ గమనించట్లేదు. సో అందుచేత ఆ 6 రుచులని కలిపి తీసుకోవడం అనేది ఈ ఉగాదిలో ముఖ్యంగా విశిష్టమైనది. అంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పటివరకు హేమంత ఋతువు, శిశిర ఋతువు వల్ల శరీరంలో ఒక రకమైనటువంటి శ్లేష్మం అంతా కఫం అంటాం కదా, అంతా పేరుకుపోతుంది. ఆ పేరుకున్నది బయటకు వస్తానికి మనకి దగ్గు రూపంలోనో, రొంప రూపంలోనో, సైనజైటిస్, ఆస్తమానో ఇలా రకరకాల శారీరక రుగ్మతలు అనేవి కలుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల కూడా మనం చాలా జబ్బులు తగ్గించుకోవచ్చు. అసలు ఎవరికి అంటే ఇంత డీప్గా ఉగాది పచ్చడి ఉపయోగపడుతుందా అనేది ఎవరు అనుకోరు. ఉగాది పచ్చడి అంటే ఏదో చేదు పచ్చడి, అది తిన్నామా లేదా అన్నట్టు అట్లా నోట్లో వేసి వేసుకోకుండానే నోరు కడిగేసుకుంటారు.
అవును.
అలా కాదు. ఉగాది పచ్చడి ఏంటంటే మనకి శారీరకంగా ఇప్పుడు వచ్చేటువంటి మార్పుల్ని తగ్గించుకోవడంతో పాటుగా సెకండ్ పాయింట్ అంటే మనకి 6 రుచుల్ని ఉగాది అంటే మనకి నూతన సంవత్సరం. సో నూతన సంవత్సరం మొదటి రోజున తీతీగా ఉండే కేక్స్ అలాంటివి తినడం కాకుండా 6 రుచులకి సంబంధించినవి ఆహారం రూపంలో తీసుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటాం అనేది మన పెద్దవాళ్ళు మనకి ఒక చిన్న పచ్చడి రూపంలో మనకి చెప్పారు. నిజం చెప్పాలంటే మన భారతీయ పండుగలన్నీ చాలా విశిష్టమైనవి.
అవును.
అందులో అన్నీ కూడా ఆరోగ్యానికి సమ్మేళనమై ఉంటాయి. అన్నీ కూడా ఏదో పండగ అంటే ఏదో సెలబ్రేషన్స్, ఏదో తినేయడం, నాన్ వెజ్ తినేయడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా కాదు.
కొత్త బట్టలు కట్టుకోవడం వరకే కాదు.
పండగ, ప్రతి పండగకి కూడా మనం జంతువుల్ని ప్రేమిస్తాం, మొక్కల్ని మనతో కలుపుకుంటాం, ప్రకృతిలో జీవిస్తాం.
అవును.
దాంతోపాటుగా ప్రతి పండగకి కూడా ఆ సీజన్లో ఆ ఋతువులో వచ్చేటువంటి మార్పులకి అనుగుణంగా మనం ఏం చేస్తే మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని మన పెద్దవాళ్ళు ఒక పెద్ద ఇది ఒక సమ్మేళన సమగ్రమైనటువంటి పండుగ అనేది అంత విశిష్టమైనది అనమాట. సో అందులో లేనిది లేదు పండుగలో. అందులో ఈ ఉగాది చాలా విశిష్టమైనది. సో ఈ ఆరు రుచులు మనకి ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతాయి అనేది వివరంగా తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. షడ్రుచుల్లో ముందుగా వేప పువ్వుని మనం ఉగాది పచ్చళ్ళలో వాడుతూ ఉంటాం.
అవునమ్మా.
వేప పువ్వు ప్రత్యేకత ఏంటి? ఈ రుచి వెనుకున్నటువంటి ఔషధ గుణాలేంటి? ఒక్కసారి తెలియజేయండి అమ్మా.
యాక్చువల్గా ఈ వేప పువ్వు అనేది ఆయుర్వేదంలో నింబ అంటాం. నింబ అంటే వేప చెట్టు అనమాట. నింబ వృక్షం అన్న వేప చెట్టు. సో దానిలో వచ్చేది పువ్వులు ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి. ఒకసారి గమనించండి, ఇంకెప్పుడు మనకి వేప పువ్వు అనేది సంవత్సరం అంతా కనపడదు.
అవును. అవును.
ఈ ఒక్క ఈ సీజన్లోనే ఉగాది పండక్కి 10 రోజులు అటు ఇటుగా మనకి పువ్వు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ వేప పువ్వు ఏంటంటే చాలా మెడికల్గా ఆయుర్వేద పద్ధతుల్లో చాలా మంచి విలువలు ఉంటాయి. ముఖ్యంగా ఇది చేదు గుణం అనేది దీని విశిష్టత. ఈ చేదు గుణం ఏంటంటే మనకి చర్మ రోగాలకి బాగా పనిచేస్తుంది. తర్వాత డయాబెటీస్కి చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్. ఇప్పుడు ప్రపంచం అంతా కూడా డయాబెటీస్ వ్యాధితోటి, మధుమేహం వ్యాధితోటి చాలామంది సఫర్ అవుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ సీజన్లో దొరికేటువంటి వేప పువ్వును కలెక్ట్ చేసుకుని కూడా వాళ్ళు రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే వేప పువ్వు మనకి క్రిమిహరంగా కూడా పనిచేస్తుంది. అంటే రకరకాలుగా ఇప్పుడు దోమలు అవన్నీ కూడా ఒక సీజన్ ఇప్పుడు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఎండలు తగ్గిపోతాయి కాబట్టి, ఎండల్లో పెరుగుతాయి కాబట్టి దోమలు తగ్గిపోతాయి. సో ఈ పువ్వుల్ని మనం ఇంట్లో ఒక మూల పెట్టుకున్నా కానీ అది దోమలు తగ్గిస్తానికి బాగా పనికొస్తుంది. ముఖ్యంగా దీన్ని కారపొడిలాగా చేసుకుని సంవత్సరం అంతా కూడా కారపొడిలాగా వాడుకుంటే డయాబెటీస్కి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. ముఖ్యంగా పొట్టలో ఉండే క్రిములు పోవడానికి బాగా పనికొస్తాయి. పిల్లలకి ఏంటంటే ఊరికూరికే వామ్స్ పట్టేయడం ఇవన్నీ చూస్తుంటాం కదా, అవి తగ్గడానికి కూడా బాగా పనికొస్తుంది.
అవును.
సో అలాగే నోట్లో వేసుకుని పుక్కిలు పడితే కనుక మౌత్ అల్సర్స్ తగ్గుతాయి. అలాగే పౌడర్ చేసుకుని ఆ పౌడర్లో కొంచెం తేనె కానీ బెల్లం కానీ కలిపి తీసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా బాగా తగ్గుతాయి. కడుపులో ఉండే క్రిములన్నీ కూడా బయటకు పోతాయి అన్నమాట. దాంతోపాటుగా చర్మ వ్యాధులకి సోరియాసిస్ లాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకా ఏంటంటే ముఖ్యంగా డయాబెటీస్కి అద్భుతమైనటువంటిది వేపపువ్వు. వేపపువ్వులో చేదు అనేది ముఖ్యమైన గుణం కాబట్టి మనం చేదుని అసలు పండగంటే అన్ని తీపి అలవాటు. ఏ పండగకైనా మనం వినాయక చవితికి అన్ని ఉండ్రాళ్ళు చేసుకుంటాం, సంక్రాంతికి అరిసెలు చేసుకుంటాం, పరమాన్నం వండుకుంటాం, అన్నీ తీపి. ఈ ఒక్క పండుగలోనే చేదును కూడా విశిష్టంగా మనం ఉపయోగిస్తాం. అందుకే మనం చేదుతోటి స్టార్ట్ చేసాం. సో అసలు డీప్గా ఆలోచిస్తే ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, జీవితం అనేది కష్ట సుఖాలు, కలిమిలేములు, కావడి కొండలు అంటారు కదా. సో అన్నీ సమంగా తీసుకోవడం అనేది మనం అలవాటు చేసుకుంటే మనం నిలబడగలం. లేకపోతే ఇప్పుడు పిల్లలు ఏంటంటే మనం చక్కగా క్రిస్టల్ బేబీస్ లాగా పెంచేస్తున్నాం, వాళ్ళ కష్టమేం తెలియకుండా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేసి, అలా వాళ్ళకి ఏదైనా చిన్నదన్న ఒడిదుడుకులు వస్తే తట్టుకోలేరు. సో ఇది ఈ చేదుని తీసుకోవడం ఇవన్నిటి వలన ఏంటంటే మన మైండ్ కూడా కష్టాలు వచ్చినా కూడా నిలబడగలం, ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా నిలబడగలం, ఎటువంటి అవరోధాలు వచ్చినా నిలబడగలం అనేటువంటి యాటిట్యూడ్ కూడా మనకి పెరగడానికి ఈ ఉగాది పచ్చడిలో వాడేటువంటి చేదుతో కూడిన వేప పువ్వు అంత డీప్ ఇన్నర్ మీనింగ్ అంత ఉంటుందండి. మన పెద్దవాళ్ళు ఏది చేసినా సరే ఒక పై పైన ఏదో కాకుండా మెరుగులు కాకుండా లోపల అంతర్గతంగా చాలా నిగూఢమైనటువంటి భావాలు ఎన్నో ఉంటాయి.
చాలా సంతోషం అమ్మా.
<laughs>
చక్కగా షడ్రుచుల్లో మొదటి రుచి అయినటువంటి వేప పువ్వు చేదు గురించి చక్కగా వివరించారు, ఔషధ గుణాల్ని.
అవునమ్మా.
తర్వాత తీపి దగ్గరికి వద్దాం.
<chuckles>
తీపి ఏం వేయాల్సి ఉంటుంది? మనం వాడేటువంటి ఆ తీపి పదార్థం వెనుకున్నటువంటి ఔషధ గుణాలేంటి?
తీపి ఏంటంటే మనలో ఉండేటువంటి ధాతువులకి బలం ఇస్తుందమ్మా. అంటే మనకి సప్తధాతువులు ఉంటాయి శరీరంలో, రసరక్త మాంసం మేదో అస్థి మజ్జ శుక్రం అని చెప్పేసి మనకి అంటే మనం తీసుకున్నట్టు ఆహారం రసం ఫామ్లో ఉన్నది అది ఒకటి, ఆ రసం అంతా రక్తంగా మారుతుంది. అది అంటే కాలేయంలో రక్తం కింద మారుతుంది, తర్వాత మాంస ధాతువుల కింద మారుతుంది, తర్వాత మేధస్ ఫ్యాట్ కూడా మనకి చాలా అవసరం. ఇప్పుడు ఫ్యాట్ అవసరం లేదు, జీరో ఫ్యాట్ అనుకుంటున్నారు, అలా కాదు.
అవును.
అలాగే బోన్స్ ఇవన్నీ కూడా స్ట్రాంగ్ అవ్వాలంటే మనకి తీపి కూడా చాలా అవసరం. అలా అని తీపి అన్నామని చెప్పేసి బెల్లం కాకుండా పంచదార, శాక్రీను, ఏదో సింథటిక్ కెమికల్స్తో కూడిన స్వీట్ కాదు. న్యాచురల్గా ఇలా బెల్లం, ఆర్గానిక్ బెల్లం ఇప్పుడు బాగా దొరుకుతుంది కాబట్టి ఆర్గానిక్ బెల్లం కలిపితే మనకి నోటికి చాలా మంచిది. నోట్లో కొన్ని ఇవి అవన్నీ బయటకు వస్తాయన్నమాట. నోటిలో ఉండేటువంటి లాలాజలంలో కొంచెం మంచివన్నీ కూడా స్ట్రాంగ్గా ఉండేవి సెక్రీషన్స్ ఉంటాయి కదా, అవన్నీ బయటకు రావడానికి ఉపయోగపడుతుంది. అంటే మనకి తీపి చూసంటే నోరు ఊరుద్ది కదా, సో అలాగా అవన్నీ కూడా మన ధాతువులకి బలానికి చాలా ఉపయోగపడుతుంది తీపి. అలా అని తీపి తినమన్నాం కదా అని అదే పనిగా డబ్బాలు డబ్బాలు పంచదార తిన్నో బెల్లం తిన్నో అలా కాకుండా మితంగా హితంగా తీసుకుంటే ఏదైనా అమృతంలా పనిచేస్తుందని చెప్తుంది ఆయుర్వేదం. అందుచేత ఇది బెల్లం కానీ లేకపోతే తేనె కూడా వేసుకోవచ్చు.
ఆహా!
మంచి తేనె మీకు దొరికే అవకాశం ఉంటే తేనె కూడా వాడుకోవచ్చు. నేనైతే కొంచెం బెల్లం, కొత్త బెల్లం తీసుకుని దాన్ని దంచి అన్నీ కొత్తవే వాడుకుంటే మంచిది. అంటే మన వాళ్ళు ఏంటంటే సంక్రాంతి పండుగ కూడా చూడండి మీరు కొత్త బియ్యం వాడిస్తారు, అంటే అప్పుడే వచ్చినటువంటివన్నీ మనకి ఇంట్రడ్యూస్ చేయడం అనమాట.
అవును. అవును.
ఆ తర్వాత ఇందులో కూడా అంతే, కొత్త బెల్లం ఇప్పుడు తయారయ్యి మార్కెట్లో వస్తుంది. సో అందుచేత ఆ కొత్త బెల్లం కొంచెం దంచేసేసి మెత్తగా తరిగేసేసి వేస్తే ఇంకా బెటర్ అనమాట. ఆ తర్వాత కొంచెం తేనె కూడా లాస్ట్లో కలుపుకుంటే ఆ రెండు కూడా చాలా తీయదనంగాను ఉంటే, ఇంకా తేనె అయితే చాలా విశిష్టమైంది. మనకి శరీరంలో ఎక్కడున్న కఫం అంతా కూడా బయటకు వెళ్ళిపోవడానికి పనిచేస్తుంది, వెయిట్ రిడక్షన్కి పనికొస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ధాతువుల్ని శుద్ధి చేయడానికి కూడా స్రోతస్సులన్నీ శుద్ధి చేయడానికి కూడా తేనె చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ రిడక్షన్ కూడా తేనె బాగా పనిచేస్తుంది కాబట్టి తేనెని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ముఖ్యంగా కఫం తగ్గడం వల్ల ఈ ఫ్లమ్ ఇవన్నీ కూడా మనకు కూడా చూడండి, పెద్దవాళ్ళు దగ్గొచ్చిన వెంటనే ఏదన్నా కరక్కాయలో కొంచెం తేనె కలిపి ఇవ్వరా తగ్గిపోతుందని చెప్తారు కదా.
హ్మ్.
సో తేనె అంత కఫహరంగా పనిచేస్తుంది. ఇమీడియట్గా మీకు మార్పు వచ్చేస్తుంది. ఏదన్నా మెడిసిన్ని తేనెలో కలిపి ఇలాగా మేము ఇలా కలిపేసుకోమంటాం గిన్నెలో, అలా ఇలా చప్పరించిన వెంటనే వాళ్ళకి మార్పు వచ్చేస్తుంది, అంత అద్భుతమైంది. అందుచేత బెల్లంతో పాటుగా అవకాశం ఉంటే కొంచెం తేనె కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే మనకి కఫహరంగాను పనిచేస్తుంది, ఈ శ్లేష్మం అంతా పోవడానికి పనికొస్తుంది. తర్వాత ధాతువులు కూడా చాలా బలం, అంటే మజిల్స్ స్ట్రాంగ్గా ఉంటే మనం ఏ పనైనా ఎంతకాలమైనా బాగా చేసుకోవచ్చు. అంటే ఒక రకంగా యాంటీ ఏజింగ్గా కూడా ఈ మధుర రసం పనిచేస్తుంది కాబట్టి బెల్లం తేనె రెండు యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి.
హ్మ్. బెల్లం. అద్భుతం అండి. చాలా చక్కగా వివరించారు. ఇక షడ్రుచుల్లో మూడవ రుచి పులుపు దగ్గరికి వెళదాం.
అవునమ్మా.
పులుపు అనేసరికి ఏమేమి వాడితే మంచిది ఉగాది పచ్చళ్ళు, దాని వెనుకున్నటువంటి ఔషధ గుణాలేంటి ఒకసారి తెలియజేయండి.
మనం కొత్త చింతపండుని మెయిన్గా పులుపు కింద వాడుకుంటాం.
హ్మ్.
దాంతోపాటుగా మామిడికాయలు కూడా ఇప్పుడు కొత్తగా కరెక్ట్ ఇదే టైంలో మామిడికాయలు ఒక రకమైనటువంటి టెండర్గా, లేతగా, పులుపుగా ఉంటాయన్నమాట. ఇంకా 4 రోజులు పోతే తీపి అయిపోతే పండు అయిపోతుంది.
అవును.
కరెక్ట్గా అసలు అన్నీ ఒకే టైంకి వచ్చేలాగా మన పెద్దవాళ్ళు ఈ వసంత ఋతువులో ఈ ఉగాది పచ్చడిని ఎంత చక్కగా డిజైన్ చేశారా. నాకైతే అవన్నీ నాకు చాలా బలాన్ని ఇస్తాయి. ఇలాంటివన్నీ ఆలోచిస్తుంటే మన పెద్దవాళ్ళు మన మంచి కోసం ఎన్ని ఎలా ఎలా ఏర్పాటు చేశారు, ఇవి మనం తెలుసుకోలేకపోతున్నారు పిల్లలు అని బాధ అనిపిస్తుంటుంది అనమాట. సో ఈ మామిడికాయ కూడా పచ్చి మామిడికాయ టెండర్గా ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుద్ది. ఇంతకుముందంతా మరీ పిందెల్లా ఉంటాయి, నీరు కారుతూ రసి కారుతూ అలా ఉంటాయి కదా. అలా కాకుండా ఇప్పుడు కరెక్ట్గా పక్వానికి వస్తున్నటువంటి మామిడికాయ అనమాట. సో ఇవి రెండు కూడా మెయిన్గా పులుపు కూడా మనకి శరీరానికి చాలా అవసరం. ముఖ్యంగా నోట్లో అల్సర్స్ అవి రాకుండాను, ఇంకా తర్వాత చలవ చేయడానికి కూడా పనిచేస్తుంది. తర్వాత ఏంటంటే గ్యాస్ట్రిక్లో ఉండేటువంటి ఇరిటేషన్స్ తగ్గిస్తానికి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గడానికి కూడా మామిడికాయ చాలా బాగా పనిచేస్తుంది. సో అందుకని అవి తొక్క తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నా చాలా బాగుంటాయి. లేదా తురుములాగా చేసేసుకుని కూడా పై తొక్క తీసేసి తురుములా కలిపేసేసుకోవాలన్నమాట. తర్వాత చింతపండు ఏమో కొంచెం నానబెట్టుకుని గుజ్జు, అది కూడా కొత్త చింతపండే. కొత్త చింతపండు అయితేనే దీనిలో వాడుకోవాలి. పాత చింతపండులో ఇంత మంచి రుచులు కానీ మంచి రసాలు కానీ ఉండవు. అందుకని కొత్త చింతపండే వాడతారు. సో ఈ కాయ అయితే ఇది కూడా చింతపండు కాయ అనమాట.
ఆ!
సో నేను మొన్న ఈ మధ్యన అటవీ ప్రాంతానికి వెళ్ళాను, అటు అరకు వ్యాలీ, పాడేరు.
ఆ!
అక్కడ ఈ పెద్ద కాయ దొరికితే ఇలాంటివి తీసుకొచ్చాను.
చక్కగా ఉంది. అవును.
అంటే ఉగాది పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఇదేంటంటే తీపి పులుపు రెండు ఉంటాయి ఇందులో. సో అచ్చంగా పులుపుగాను ఉండదు, అలానే మరీ తీగాను ఉండదు. తీపి పులుపు కలిపి చాలా బాగుంటుంది. అంటే మామూలుగా ఒక చిన్న ముక్క నోట్లో వేసుకుని మనం చప్పరిస్తూ ఉన్నా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఇష్టంగా తినడానికి చాలా, అంటే మామిడికాయ, ఈ చింతపండు, చింతకాయ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఈ చింతపండు అలా ఉపయోగపడుతుంది అనమాట.
అవును.
సో ముఖ్యంగా ఈ చింతపండు మామిడికాయ కూడా కొంత వెయిట్ రిడక్షన్ కూడా ఉపయోగపడుతుందమ్మా.
ఇక షడ్రుచుల్లో తరువాత రుచి వగరు చెప్తారు.
అవునమ్మా.
వగరు అనేసరికి ఏ పదార్థాన్ని ఉపయోగిస్తాం, దాని వెనుకున్నటువంటి ఔషధ గుణం ఏం చెప్పబడుతోంది?
వగరు అంటే మామిడికాయ కూడా వగరు.
మామిడికాయ కూడానా?
మామిడికాయలు ఏంటంటే పులుపు ఒకటే కాదు, వగరు గుణం కూడా ఉంటుంది. వగరు గుణం కూడా మనకి ధాతువుల్లో ఉన్నటువంటి పేర్కొన్నటువంటి కఫాలు కానీ శ్లేష్మం అన్నీ బయటకు వెళ్ళిపోవడానికి ఈ వగరు గుణం బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని వ్యాధులు రాకుండా కూడా ఈ వగరు గుణం చాలా బాగా పనిచేస్తుంది. సో వగరు మనకి చాలా తక్కువగా అసలు పట్టించుకోం, ఆ టేస్ట్ గురించి పట్టించుకోం.
అవును.
చేదు వగరు అందరం పక్కన పెట్టేసేస్తాం. సో కానీ ఈ ఉగాది పచ్చడి రోజున తప్పనిసరిగా మనం ఈ మామిడికాయ ముక్కల్ని కలుపుకున్న అందులో ఉన్న వగరు రుచి మనం పట్టించుకోం, దానిలో ఉన్న పులుపు గురించి ఆలోచిస్తాం. కాబట్టి ఈ రకంగా కొన్ని కొన్ని ఆహారాల్లో వగరు గుణం కూడా ఉన్నవి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది. షడ్రుచులు ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో వగరు రుచి ఉన్నటువంటి మామిడికాయని ఇందులో కలిపారు పెద్దవాళ్ళు.
అద్భుతం. ఇక ఆ తర్వాత రుచి ఉప్పు.
అవునమ్మా.
ఇందులో ఖచ్చితంగా షడ్రుచుల్లో ఉగాది పచ్చళ్ళలో మనం వేస్తాం. ఉప్పు అంటే ఈ కాలంలో ఎంత తగ్గిస్తే అంత మంచిది అని అంటున్న ఈ సమయంలో ఉగాది పచ్చడిలో ఉప్పుకిచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటి, ఔషధ గుణం ఏంటి?
అవును. అంటే ఉప్పు మనకు ఆయుర్వేదంలో ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులు ఎక్కువగా వాడకూడదు. అందులో ఉప్పు కూడా ఒకటి. అలాగే క్షారాలు అని చెప్పేసి కొన్ని రకాలు ఉంటాయి, అవి కూడా ఎక్కువ వాడకూడదు. సో ఈ ఉప్పు ఏంటంటే ఎక్కువ వాడని లిస్టులో ఉప్పు కూడా ముఖ్యమైనదనమాట. అందుకని మీరు అడిగినట్లుగా అది ముఖ్యంగా హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ ఉప్పు వాడకూడదని చెప్పేసి మనకి అలా చెప్తున్నారు. అలాగే దాంతోపాటుగా ఉప్పుని ఎక్కువగా అసలు ఎప్పుడూ తీసుకోకూడదు, మితంగా తీసుకోవాలి. అలానే ఉప్పు అసలు పూర్తిగా తినకుండా కూడా ఉండకూడదు. చాలామంది రకరకాల వైద్యాలు ఏంటంటే ఉప్పు అసలు వాడొద్దు అని చెప్పేసి ప్రజలకి అలవాటు చెప్తుంటారు. కానీ అసలు ఉప్పు తినకుండా ఎవ్వరు ఉండలేరు.
అవును.
అది ఫస్ట్ పాయింట్. ఉప్పు తీసుకోవడం అనేది కూడా అవసరం, కానీ హితంగా మితంగా కొంచెం తీసుకోవాలి, తప్పనిసరిగా కొంచెమైనా తీసుకోవాలి. అందులో కూడా మనకి సముద్ర లవణం దొరుకుతుంది కదమ్మా బయట, చిన్నప్పుడు క్రిస్టల్స్ లాగా ఉంటుంది సైంధవ లవణం ఒకటి, సముద్ర లవణం అని చిన్నప్పుడు ఉప్పు ఉప్పండి ఉప్పు అని చెప్పి పల్లెటూరులో వస్తుండేవాళ్ళు కదా.
సైంధవ లవణం. ఓ
సో ఆ ఉప్పు చాలా మంచిది యాక్చువల్గా.
ఆహా.
మెడికల్గా ఆలోచిస్తే కనుక సైంధవ లవణం చాలా మంచిది. సో అవి రెండే వాడుకోవాలి, సముద్ర లవణం కానీ సైంధవ లవణం కానీ వాడుకోవాలి. బయట దొరికేటువంటి ప్యాకెట్స్‌లో ఉన్నాయి వాటికన్నా కూడా ఇది మంచిదన్నమాట.
ఈ అయోడైజ్డ్.
సో, ఉప్పులో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, అది ఏదైనా సరే త్వరగా ఎక్కడికైనా ట్రాన్స్‌ఫర్ అయ్యేలాగా ట్రాన్స్‌పోర్టేషన్‌కి అంటే వ్యవాయి గుణం అంటాం ఆయుర్వేదంలో. అంటే ఏంటంటే ఫాస్ట్‌గా అది సర్క్యులేషన్‌లోకి వెళ్ళేలాగా ఉపయోగపడుతుందనమాట. సో, ఉప్పు ఆహారంలో ఉండడం వల్ల ఏంటంటే అదంతా కూడా తొందరగా డైజెస్ట్ అవ్వడానికి, డైజెస్ట్ అయిన దాని నుంచి రక్తంగా తయారవడానికి, రక్తం నుంచి మాంసం తయారవడానికి, అట్లా ఫాస్ట్‌గా బాడీలో అన్ని ఛానల్స్ తిరగడానికి ఉప్పు చాలా బాగా పనిచేస్తుంది. సో, అందుచేత ఉప్పు కూడా తప్పనిసరిగా ఉండాలి. అలా అని ఎక్స్ట్రా సాల్ట్, ఎక్కువ సాల్ట్ వాడకూడదు. కొంచెం ఎందుకంటే మనకు న్యాచురల్‌గా కూరగాయల్లోను, పళ్ళల్లోనూ కొంచెం కొంచెం ఉప్పు ఉంటుంది. అందులో కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాకుండా. ఎందుకంటే ఎప్పుడైనా ఆహారం 6 రుచులు ఉంటే దాన్ని మించిన అదృష్టం ఇంకొకటి లేదు.
అవును. <chuckles>
అందుకని మనకి పెళ్ళిళ్ళలో కూడా షడ్రుచులతో కూడిన ఆహారం పెట్టారు, షడ్రుచోపేతంగా పెట్టారు అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది అన్నమాట. అన్నీ ఉంటాయి కాబట్టి. మన ఇంట్లో చేసుకుంటే ఏదో పచ్చడి చేసుకున్నాం, పులుసు చేసుకున్నాం, లేదంటే ఏమీ లేకపోతే మజ్జిగ చేసుకుంటాం. మన ఇంట్లో ఒక్కొక్క రోజు పరిస్థితి ఒకలా ఉంటుంది.
అవును.
కానీ బయటకు వెళితే అన్ని రుచులు ఉండేలాగా వాళ్ళు చక్కగా భోజనాలు తయారు చేసేటప్పుడు ఒక రకంగా పచ్చడి, ఒకటి పప్పు, ఒకటి పులుసు, దప్పడము అన్నీ ఉండేలాగా చూసుకుంటారు కాబట్టి అన్నీ షడ్రుచులు ఉండడం అనేది మనకు భోజనాల్లో, పెళ్ళిళ్ళలో కానీ, ఏదైనా ఫంక్షన్స్‌లో కానీ మన పెద్దవాళ్ళు అలా ఆలోచించి షడ్రసోపేతమైన భోజనం పెట్టారు వీరు అని చెప్పేసి మనల్ని దీవించి వెళ్తారు.
భోజనం.
అతిథిని దీవించి వెళ్తారు. <chuckles> అంటే అతిథి దేవోభవ అని అంటారు కదా!
<chuckles> అవునవును.
అలాగా మనకి భోజనం పెట్టిన వాళ్ళని దీవించడం అనేది మనకు ఒక మంచి కల్చర్ కూడా ఉందన్నమాట.
చాలా చక్కగా వివరించారు. మన ఈ ఉగాది పచ్చడిలో ఇంకా చివరి రుచి కారం. కారం దగ్గరికి వచ్చేసరికి అసలు ఏ పదార్థాన్ని మనం ఈ పచ్చడిలో వేస్తాము, దాని వెనుకున్నటువంటి ఔషధ గుణం ఏంటి?
చాలామంది ఏంటంటే కారంలో ఎండుమిరపకాయలు వేస్తారు, పచ్చిమిరపకాయలు వేస్తారు, లేదా కారం పొడి వేస్తారు.
అవును.
కొంతమంది నాలాంటి వాళ్ళు మిరియాల పౌడర్ పొడి వేస్తారు. సో, మిరియాలు ఏంటంటే ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయమ్మా. అసలు మిరియాలు చాలా ఉపయోగకరమైంది. ఈ సందర్భంగా మనకు మిరియాలు పరిచయం చేసుకుంటే మనకు తర్వాత రొంప చేసినప్పుడు పాలు మిరియాలు అవన్నీ చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు, మిరియాల కషాయం అని చెప్పేసి.
అవును.
ఆయుర్వేదంలో ఏంటంటే మిరియాలు అనేవి త్రికటుకాలు అనమాట. త్రికటుకాలు అంటే అవన్నీ కారానికి సంబంధించినవి మూడు మెయిన్ డ్రగ్స్ ఉంటాయి. అందులో మిరియాలు ఒకటి. సో, ఆ మిరియాల చూర్ణాన్ని కూడా కలుపుకోవచ్చు. మిరియాల చూర్ణం కలుపుకుంటే టేస్ట్ కూడా ఒక రకంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక రకంగా కారం, ఒక రకంగా ఏదో తెలియని ఇది అనిపిస్తుంటుంది అనమాట, బాగుంటుంది.
ఘాటు.
అంటే నాలుకంతా చిమ్ చిమ్ అన్నట్టుగా ఉంటుంది అనమాట.
<chuckles>
సో, అందుకని మిరియాలు టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా ఉత్తమమైంది. మిరియాలు అలవాటు లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు ఇలా కారం వాడుకోవచ్చు. తప్పనిసరిగా వేసుకోవాలి. కారం అయినా సరే జస్ట్ ఒక స్పూను, అర స్పూను ఆ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. సో, మిరియాలు విశిష్టత ఏంటంటే మిరియాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ముఖ్యంగా వెయిట్ మేనేజ్మెంట్కి చాలా బాగా పనిచేస్తాయి. రోజు పొద్దున్నే పరగడుపున కొంచెం మిరియాల చూర్ణంలో కొంచెం అంతే, అందులో కొంచెం తేనె కలిపి వేసుకుని తీసుకున్న అతిగా ఉండేటువంటి బరువు తగ్గడానికి బాగా పనిచేస్తుంది. మన శరీరంలో ఈ శ్లేష్మం ఏర్పడుతుంది. కొంతమంది ఊరికూరికి ఇవన్నీ ఫ్లమ్స్ పట్టేసి టాన్సిలైటిస్ కానీ సైనసైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది.
అవును.
అలాగే రాత్రిపూట మిరియాలు పాలల్లో వేసుకుని మరగబెట్టుకుని తాగుతాం కదా, కొంచెం రొంప చేసిన వెంటనే బామ్మగారు వాళ్ళు సలహా చెప్తారు, కాస్త మిరియాల కషాయం పుచ్చుకోరా, మీకు మిరియాల పాలు తాగరా అని చెప్పేసి చెప్తుంటారు.
మిరియాల కషాయం.
సో అవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం కాబట్టి అలాంటి మిరియాలు వాడడం వల్ల మనకి ఈ టాన్సిలైటిస్ ప్రాబ్లమ్స్ కానీ, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ కానీ, మైగ్రెయిన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివన్నీ బాగా తగ్గడంతో పాటుగా అధిక బరువును కూడా మనం మేనేజ్ చేసుకోవడానికి మిరియాలు చాలా బాగా పనికొస్తాయి. చాలా బయట ఇప్పుడు హోటల్స్లో కూడా వైట్ పెప్పర్ అని చెప్పేసి చల్లుతారు వాళ్ళు, ఇంకా మిగిలినవి ఏం వాడరు, ఓన్లీ పెప్పర్ వాడతారు, లేకపోతే వైట్ పెప్పర్ వాడుతుంటారు.
అవును.
మనకు కూడా పాత రోజుల్లో ఇవి చేస్తారు కదా, అప్పడాలు అవి చేస్తారు కదా, అప్పడాలు ఇంకా వడియాలు లాంటివి ఏవో చేస్తుంటారు కదా, వాటిల్లో కూడా ఓన్లీ వైట్ పెప్పర్ వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పటి నుంచో మన వాళ్ళు ఆరోగ్యానికి మంచిదని ఇవన్నీ అలవాటు చేశారు.
హుహు.
సో ఇంచుమించుగా కారానికి కూడా అవే గుణాలు ఉంటాయి, కానీ మనకి మిరియాల్లో విశిష్టమైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి అవకాశం ఉండి ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు మిరియాల చూర్ణం వాడుకోవచ్చు, అవకాశం లేని వాళ్ళు కారం వాడుకోవచ్చు. సో ఇవన్నీ కలుపుకుని చక్కగా చేసుకుంటే అద్భుతమైనటువంటి ఉగాది పచ్చడి తయారవుతుంది. చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు నేను చెప్పే స్పెషల్ ఇదేంటంటే స్పెషల్ రెసిపీ, పండిన అరటిపళ్ళు ఉంటాయి కదమ్మా, చక్కెరకేళి అరటిపళ్ళు, రెండు పండిన అరటిపళ్ళుని మెత్తగా పిసికేసేసి ఫస్ట్ అది అలా వేసుకుని దానిలోకి మనం నెక్స్ట్ బెల్లం పౌడర్ చల్లేసేసుకుని ఉంచుకోవాలి, కొంచెం తేనె కలుపుకోవాలి, ఆ తర్వాత చింతపండు గుజ్జు కలుపుకోవాలి, ఆ తర్వాత మామిడికాయ ముక్కలు ఉంటాయి కదమ్మా, చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని మామిడికాయ ముక్కలు కలుపుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సైంధవ లవణం అంటాం కదా అది, అంటే ఉప్పు బదులు కూడా సైంధవ లవణం వాడడం మంచిది.
హ్మ్.
తర్వాత కారం ఆరు మిరియాలు పొడి కొంచెం చల్లేసేసుకుంటే చక్కగా అద్భుతంగా తయారవుతుంది. అది ఎలా ఉంటుందంటే మనం ఫ్రూట్ సలాడ్ తింటాం కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది, అదే ఫ్లేవర్తో ఉంటుంది, అంత ఇష్టంగా తినగలం.
అవును.
సో ఇంకొక విశిష్టమైనటువంటి విషయం ఏంటంటే ఉగాది పచ్చడి అంటే ఏదో ఈ రోజున ఇంత తినేసి చాలే అని అనుకోకుండా చక్కగా ఇప్పటి నుంచి ఒక 15 రోజుల పాటు, అంటే వేప పువ్వులు 15 రోజులు దొరుకుతాయి కదా మనకి, చక్కగా రోజు చేసేసుకుని ప్రొద్దున్నే ఇదే పని, ఇదే టిఫిన్ కింద తినమని నేను చెప్తుంటాను. నా పేషెంట్స్ కూడా అదే చెప్తాను.
ఓహ్!
ముఖ్యంగా సోరియాసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి రోజు ఇదే ఉగాది పచ్చడి మీరు వేప పువ్వు దొరికిన నాళ్ళు తింటూ ఉంటే ఇక అసలు చాలా వాళ్ళకి రక్తం అంతా శుద్ధి అవుతుంది అనమాట. ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల ఏంటంటే రక్తంలో ఉన్న మలినాలు, రక్తంలో ఎప్పటి నుంచో శీతాకాలంలో చాలా మలినాలన్నీ పేరుకుపోతాయి అన్నమాట. అంటే బయటికి వెళ్ళలేవు చలికి. ఇప్పుడు అవన్నీ బయటికి వెళ్ళడానికి శరీరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదే సమయంలో మనం ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వలన శరీరంలో పేరుకున్న మలినాలు, ముఖ్యంగా రక్తంలో పేరుకున్న మలినాలు బయటికి వెళ్ళిపోవడం వలన సోరియాసిస్ కానీ, లేకపోతే చర్మ వ్యాధులు కానీ, లేకపోతే స్కిన్ ఎలర్జీస్ ఇలాంటివన్నీ కూడా చాలా ఇమీడియట్గా చేంజ్ వచ్చేస్తాయి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
సో అందుచేత ఈ ఉగాది పచ్చడి ఏంటంటే ఎంతకాలం మనకు వేపపువ్వులు దొరికితే అన్నాళ్ళు. నేనైతే శుభ్రంగా పచ్చివన్నీ చక్క నీళ్ళలో ఆరబెట్టేసేసి మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం. ఎప్పుడు వీలైతే అప్పుడు అదే ఆ రోజే ఉగాది అనుకున్నట్టుగా <chuckles> ఉగాది పచ్చడి చేసేస్తాను. సో మామిడికాయ ఉండి ఇంక ఇవన్నీ చింతపండు ఇవన్నీ ఎప్పుడు దొరుకుతాయి కదా, ఇబ్బంది లేదు.
అవును. ఎప్పుడు ఇంట్లో ఉండేవే.
సో మెయిన్ వేప పువ్వు కాబట్టి వేప పువ్వుని దాచుకుని చక్కగా ఒక గాజు సీసాలో పెట్టుకుంటే మనం ఉగాది పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మన ఆరోగ్యానికి కూడా కారప్పొడి కావాలన్నా, లేకపోతే డయాబెటీస్ వాళ్ళు ఆ వేప పువ్వుని లైట్గా కొంచెం వేయించేసేసి దాన్ని మిక్సీ పట్టేసేసుకుని చిన్న సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసుకుని కనుక ఒక డబ్బాలో ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రోజు పరగడుపున ఈ వేప పువ్వు తీసుకుంటే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, అందరికీ మంచిదే. షుగర్ని ప్రివెంటివ్ కేర్గా కూడా మనం ఏది బెస్ట్ చాయిస్ అంటే వేప పువ్వు అనమాట.
అద్భుతం.
అంటే ఇప్పుడు అందరికీ షుగర్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాళ్ళు ప్రివెంటివ్ కేర్గా ఈ వేప పువ్వుని వాడుకోవడం అనేది ఇప్పటి నుంచైనా ఈ ఉగాది పచ్చడి రెసిపీస్ ఇవన్నీ తెలుసుకుంటున్న సమయంలో వాళ్ళ ఆరోగ్య సమస్యకి ఇంట్లో అమ్మ వాళ్ళ అందరికీ చాలామందికి షుగర్ ఉంటుంది కదా, మనకు రాకుండా ఏం చేసుకోవాలి, ఏంటి బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఉగాది పచ్చడిలోని వేప పువ్వును ఉపయోగించుకోవడం బెస్ట్.
యెస్. ఓకే.
కాబట్టి సంవత్సరం అంతా దాచుకోవాలి, ఒక పైసా ఖర్చు లేకుండా మనకు ఉగాది పువ్వు ఇది వేప పువ్వు దొరుకుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో మన పెద్దవాళ్ళు ఎంతో దూరదృష్టితోటి ఎంతో సూక్ష్మంగా, సూక్ష్మంలో మోక్షం వచ్చేలాగా చాలా మంచి మంచి పద్ధతుల్ని, విధానాలని ఇలా ఉగాది పచ్చడి రూపంలో కానీ, లేకపోతే సంక్రాంతి ఊరిలో కానీ, లేకపోతే రకరకాలుగా అన్ని పండగల్లో కూడా ఇప్పుడు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితిలో 21 రకాల పత్రులు ఉపయోగించి మనం పూజ చేస్తాం. సో అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ తరతరాలుగా పెద్దవాళ్ళ నుంచి పిల్లలకి నేర్పించి వాళ్ళ జీవితాలు ఆరోగ్యాలు బాగుండేలాగా ఎంతో దూరదృష్టితోటి ఏర్పరిచారు.
అవును. ఓకే.
కాబట్టి ప్రతి పండుగ కూడా చాలా విశిష్టమైంది, మానవాళి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైంది.
ఓకే.
కాబట్టి ఆ పండగ అంటే ఏదోలే అనుకుని మనం బట్టలు కట్టుకుని అలాగా అదొకటే కాకుండా ఇలా కూడా మనం పండగని అంటే అర్థం చేసుకుని ఆచరిస్తే దాని బలం వేరే వేరే ఉంటుందమ్మా. అంటే ఏదైనా నమ్మకంగా ఉండి అర్థం చేసుకుని ఆచరిస్తే దాని ఫలితం చాలా బాగుంటుంది.
రైట్.
మొక్కుబడిగా పై పైన చేస్తే ఉపయోగం ఉండదు. అందుచేత ప్రతి ఒక్కళ్ళు వివరంగా తెలుసుకోండి. పండగ, ప్రతి పండగ మీద ఎంతో ఉంది రీసెర్చ్. అవన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకి అందించినటువంటి అద్భుతమైనటువంటి వరాలు అనుకోవాలన్నమాట. ఆ వరాలని మనం అందరం కూడా ఉపయోగించుకుని మంచి ఆరోగ్యంతో అందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి ఉగాది పండుగ సందర్భంగా మరొకసారి అందరికీ కూడా తెలియపరుస్తూ
ఉండాలి. ఎస్.
చాలా చాలా ధన్యవాదాలమ్మా రాజేశ్వరి గారు.
Thank you.
ఎన్నో చక్కని విశేషాలు అందించారు. ఉగాది షడ్రుచుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాల్ని, ఆయుర్వేద గుణాలన్నింటినీ కూడా మా ప్రేక్షకులకు అందించి మా అందరికీ చక్కని అవగాహన కల్పించారు. చాలా చాలా ధన్యవాదాలు.
నాకు కూడా ప్రకృతి ఇచ్చినటువంటి విజ్ఞానం, ఆయుర్వేద విజ్ఞానం కానీ వైద్య విజ్ఞానం కానీ ఇవన్నీ కూడా ఇంత మంచి శుభవేళ పండగ, ఉగాది పండుగ రోజున, అంటే సంవత్సర ఆరంభం రోజున మీ అందరికీ ఇంత చక్కగా తెలిపేటువంటి అవకాశం కలిగించినందుకు మీకు కూడా చాలా ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలమ్మా. ఇది ఇవాల్టి ఆయుర్వేద ఉగాది ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.